శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో ఒక్కసారి కాదు, చాలాసార్లు అర్జునుడిని కాపాడాడు అని మీకు తెలుసా? కర్ణుడు యుద్ధంలో అర్జునుడి ఎదురుగా నిలబడి ఇంద్రుడు ఇచ్చిన నాగాస్త్రాన్ని అర్జునుడి వైపు ప్రయోగించాడు. ఇక నాగాస్త్రం వచ్చేస్తుంది, ఇక అర్జునుడి కంఠం మీదకు వస్తుంది అర్జునుడి తల నరికేయడానికి. అప్పుడు శ్రీకృష్ణుడు వెంటనే తన బొటని వేలును పెట్టి రథాన్ని నొక్కాడు. అప్పుడు రథం ఐదు అంగుళాలు భూమిలోనికి దిగిపోయింది. రథం భూమిలోకి దిగిపోతే వచ్చినటువంటి నాగాస్త్రం అర్జునుడి కిరీటాన్ని కొట్టేసింది. ఆ కిరీటం కింద పడిపోయింది. అప్పుడు అర్జునుడి ప్రాణాలు నిలబడ్డాయి. భగదత్తుడు యుద్ధం చేస్తూ యుద్ధం చేస్తూ వైష్ణవాస్త్రం ప్రయోగించాడు. ఆ వైష్ణవాస్త్రం తిన్నగా అర్జునుడి వైపు వస్తుంది అర్జునుడిని కొట్టేయడానికి. ఆ వైష్ణవాస్త్రానికి ఇంకా ఎదురు లేదు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఎదురుగా నిలబడ్డాడు. నిలబడితే అది వైజయంతిమాలగా పడిపోయింది కృష్ణుడి మెడలో. అప్పుడు అర్జునుడు కృష్ణుడిని నిందించాడు. ఏం కృష్ణ, నేను చేతగాని వాడినా? అస్తమాను నువ్వు ఎందుకు అడ్డుకుంటావు? నేను యుద్ధం చేయలేనా? ఏమనుకుంటారు నా గురించి అందరూ? బావా, నీకు తెలియదు, ఒకానొకప్పుడు నేను శ్రీ మహావిష్ణువుగా ఉన్నప్పుడు ఈ భూమిని అంతటినీ పైకి ఎత్తాను నా కోర మీద. అప్పుడు భూదేవి సంపర్కాన్ని ఆపేక్షించింది. మా ఇద్దరికి పుట్టిన కొడుకు నరకాసురుడు. ఆ నరకాసురుడు మళ్ళీ తల్లి చేతిలోనే చనిపోవాలి. అందుకే సత్యభామ అన్న పేరుతో భూదేవి వచ్చినప్పుడు ఆవిడ చేతిలో విగతుడు అయ్యాడు భగదత్తుడు. నాకు సంబంధించిన వైష్ణవాస్త్రాన్ని అతని చేతిలో ఉంది. ఆ వైష్ణవాస్త్రాన్ని ఎవరు అడ్డుకోలేరు, నీకు సాధ్యం కాదు. అందుకని దానికి నేను అడ్డు వెళ్ళి నాలోకి వైజయంతి మాలగా వేసుకున్నాను. ఇప్పుడు సంహరించు భగదత్తుణ్ణి అని అన్నాడు శ్రీకృష్ణుడు. మహానుభావుడు అలా సంహరించాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా our TV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మా వీడియోను లైక్ చేయండి.